హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. సజీవ లెక్కలో ఉన్నాను, సజీవ లెక్కలో భద్రపరచబడి ఉన్నాను. మీరందరూ కూడా సజీవ లెక్కలో భద్రపరచబడి ఉన్నారు అని నమ్ముతున్నాను. మొదటిగా ఆ ప్రభు నామం పేరిట అందరికీ shalom అండి. ప్రభువ మనందరికీ సమాధానము కలగజేయును గాక. ఈ దినము ఆ ఈ దినము మనం చూడగలుగుతున్నామంటే అది దేవుని కృప కాబట్టి ఆయనకి స్తుతులు చెల్లిద్దాము, ఆయనకి మహిమ, ఆయనకి ఘనత చెల్లిద్దాము. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూశాక, వీడియో మొత్తం చూస్తే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఈరోజు ప్రభు వాగ్దానము చదువుకుందాం ఫ్రెండ్స్. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. మళ్ళీ చదువుతున్నానండి. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి యేసయ్య మనకు అనుగ్రహించాడు. ఇది నా వాగ్దానం, నేను చదువుకున్నాను. మరి మరి మీరందరూ కూడా ప్రభువుని గురించి తెలిసిన బిడ్డలందరూ కూడా వాగ్దానాన్ని చదవాలి, వాగ్దానాన్ని విశ్వసించాలి అనేసి నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు ఆ నా వీడియో చూసే వారిని ప్రభువు దర్శించును గాక, వారితో మాట్లాడును గాక. వాగ్దానం చదవని వారు వాగ్దానం చదవండి, బైబిల్ చదవని వారు బైబిల్ చదువులాగన ప్రభు అయిన యేసయ్య మిమ్మల్ని ప్రేరేపించును గాక అండి. ఇదేనమ్మో మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వారందరికీ, వివాహం చేసుకునే వారికి, యానివర్సరీస్ చేసుకునే వారికి, కొత్త వాహనాలు, కొత్త వస్తువులు కొనుక్కునే వారికి, గృహ ప్రవేశమును గృహమును స్టార్ట్ చేసుకునే వారు, స్థలాలు కొనుక్కునే వారికి అందరికి కూడా మేలులను శుభములను యేసయ్య అందించునుగాక. ఈరోజు మరణించిన వారికి ప్రభువు తన రాజ్యంలో స్థానము ఇవ్వాలని అయితే మనం వేడుకుందామండి. ఆ భారం కలిగిన వాళ్ళు ఎంతోమంది వీడియో చూస్తుండొచ్చు, చూడాలని నేను వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మరి ఈ ఈ రోజు మనం చూడగలుగుతున్నాం అంటే అదే ప్రభు కృప కదా. ఈ రోజు చూడలేని వాళ్ళు మరి ఎంతో మంది నరకంలో పడిపోతుండొచ్చు. మరి కాబట్టి ప్రభువు తన సన్నిధి చేర్చుకోవాలని అయితే మనం ప్రభువుని రిక్వెస్ట్ చేసుకోవాలి కదండి. అందుకు మనము అడగాలి, అడిగే వారమై ఉందాము. ప్రభువుని గురించి తెలియని వాళ్ళు, యేసయ్యని గురించి తెలియని వారు యేసయ్యని గురించి తెలుసుకోవాలని ప్రయాస పడుతున్నాను. ప్రతి ఒక్కరి ప్రయాసను యేసయ్య కనిపెట్టును గాక.
యేసయ్య తగిన ప్రతిఫలము ఇచ్చేవాడు. ప్రతి ప్రయాస నుండి కూడా ఆయన దేనిని వ్యర్థం చేయువాడు కాదు కదా ఫ్రెండ్స్. కాబట్టి నమ్మిన వారు ఆమేన్ అని చెప్పండి. నా వీడియోస్లో మీకు ఏమైనా నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మరి నాకు తెలిసిన విషయాలు, మరి నేను చెప్పిన ఏమైనా పొరపాటైనా మీకు క్లారిటీగా కావాలన్నా కూడా మరి చెప్తాను. ఏసయ్య ఇచ్చే జ్ఞానమును బట్టి ఏసయ్య మంచి జ్ఞానమును ఇవ్వాలని అయితే నేను కోరుతున్నానండి. మరి ప్రభు మంచి జ్ఞానంతో నింపాలని మీరు మీలో ఎవరైనా కోరుతున్నట్లయితే ప్రేయర్ చేయండి నా కోసము, నాలాంటి వారి కోసము, ఏసయ్య సాక్షులుగా ఉండే వారి కోసము ప్రార్థన చేయండి. మీరు మీ కుటుంబాలు ఆశీర్వదింపబడును గాక, ఏసయ్య దీవించును గాక అండి. భారం కలిగి ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబాలకు ఏసయ్య తోడుగా ఉంటున్నాడు. ఏసయ్య నీడగా ఉండాలని మనము కోరుకుందాము. మరి ప్రేయర్ టాపిక్ వచ్చేసి వ్యసనము గురించి అండి. ఈరోజు వ్యసనం గురించి మనము ప్రేయర్ చేసుకుందాం, ప్రేయర్ టాపిక్ తీసుకుందాము. వ్యసనము, అన్ని వ్యసనాలు, కొంతమందికి బ్యూటీ గురించి వ్యసనము, కొంతమందికి డ్రింకింగ్ గురించి వ్యసనము, కొంతమందికి ఇంకా షాపింగ్ గురించి వ్యసనము, స్థలాల గురించి వ్యసనము, డబ్బు గురించి వ్యసనం, ఇవన్నీ వ్యసనాల కిందకి వస్తాయి కదా. మరి షూటింగ్ గురించి వ్యసనము, ఏమంటారు, ఇంట్లో వస్తువులు నీట్గా పెట్టుకోవడము, వస్తువులు ఇంకా కావాలనుకోవడము వ్యసనము, ఇవన్నీ కూడా వ్యసనాలే కదా. మరి క్రైస్తవుల బిడ్డ క్రైస్తవుల బిడ్డలకు ఏ వ్యసనము ఉంటుంది ఎక్కువగా? ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా గెస్ చేయగలుగుతున్నారా? క్రైస్తవులకు మొదటిగా వ్యసనం ఏముంటుంది? ప్రభువుని గురించి నమ్మే వారికి, ప్రభువుని గురించి తెలుసుకునే వారికి ఏ వ్యసనం ఉంటుంది? ప్రభువుని గైకొనాలి, ఆయన మాటలు నమ్ముకోవాలని వ్యసనము ఫస్ట్గా ఉంటుంది. వీటి తర్వాతనే వేరే వ్యసనాలు ఉంటాయి. వేరే వ్యసనాలు ఉండవు అని కాదు, ముఖ్యంగా ఉండే వ్యసనము ఏంటి అంటే క్రైస్తవులకు బైబుల్ చదవడము వ్యసనంగా, అంటే దాన్ని ఎక్కువగా ఇష్టపడే వారికి అది వ్యసనమే కదా. మరి పాస్టర్స్కు, సేవకులకు, అందరికీ కూడా మరి అది వ్యసనమే కదా. అది మంచిదా? మన మన దేశానికి, మన ప్రపంచానికి మంచి చేస్తుందా? ఆ వ్యసనం ద్వారా ఏం చేస్తారు? ఆ వ్యసనం ద్వారా ఏ వ్యసనానికి మంచి జరుగుతుందా? మన దేశంలో చెడు జరుగుతుందా? మీరు ఆలోచించాలి అండి. మరి ఈ వ్యసనం వల్ల క్రూరులు మారుతున్నారు. చెడత చెడు త్రోవలు పట్టే వాళ్ళు మంచిగా గృహాన్ని కట్టుకుంటున్నారు, గృహాన్ని నిర్మించుకుంటున్నారు. అంటే అంటే మత్తుకు బానిసలైన వాళ్ళు, వ్యసనం అంటే మత్తు మత్తు వ్యసనాలకు లోనైన వాళ్ళు మరి కుటుంబాన్ని చక్కబెట్టుకుంటున్నారు, కుటుంబాన్ని గృహాన్ని కట్టుకుంటున్నారు అంటే మీనింగ్ అది. అందరూ అని కాదు చెప్పేది, కట్టుకుంటున్నారు అంటే కుటుంబాన్ని సురక్షితంగా పెట్టుకోగలుగుతున్నారు, సమాజంలో మంచిగా ఉండగలుగుతున్నారు, ప్రభు సన్నిధిలో నిష్టగా ఉండగలుగుతున్నారు. ఇలా.